రమ్మన్నా ఒక్కరు రండి. రాసేను స్లోగా స్లోగా.
బైపాస్ రోడ్ అభివృద్ధి పనులు దాదాపు 15 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టడం జరిగింది. ఈ 15 కోట్లు ఈ మినీ బైపాస్ రోడ్ అభివృద్ధి పనులు చేపట్టేదానికి పూర్తిగా సహకరించి ఈ నిధులు విడుదల చేయించినటువంటి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాణ్యతా ప్రమాణాలతో వేగవంతంగా ఈ యొక్క మినీ బైపాస్ రోడ్డు పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసి అందిస్తామని మాట ఇస్తూ, ఇదే కాకుండా nellore రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఇవన్నీ కలగలిపి ప్రజలకు ఎంతో మేళ్లు చేస్తున్నాయి. ప్రజలందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ కూటమికి చంద్రబాబు గారికి ఉండాలని, అదేవిధంగా ఒక మంచి పార్లమెంటు సభ్యుల్లా ఒక నిస్వార్థమైనటువంటి రాజకీయాలు చేస్తూ ఏదైతే ప్రభుత్వం ద్వారా ప్రజలకు మేళ్లు చేసే కార్యక్రమమే కాకుండా తన విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తన సొంత డబ్బులతో అటు విద్య, వైద్య కార్యక్రమాలే కాకుండా, మంచినీళ్ళు వాటర్ ప్లాంట్ కార్యక్రమాలే కాకుండా, దివ్యాంగులకి ట్రైసైకిల్ కార్యక్రమాలే కాకుండా విభిన్న ప్రతిభావంతులకి అవార్డులు ఇచ్చే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ఈ nellore కి పార్లమెంటు మెంబర్ కావటం మనందరి అదృష్టం. మనం అందరం కూడా, మనమంటే పార్టీ కార్యకర్తలే కాదు, nellore పార్లమెంటు ప్రజలందరూ కూడా మీ పార్లమెంటు సభ్యుడు ఎవరు అంటే మా పార్లమెంటు సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గర్వంగా చెప్పుకునే విధంగా పనితీరుతో ముందుకు సాగుతున్న వారికి కూడా మీ అండ ఉండాలని కోరుతూ ఉన్నాం.
ఈరోజు మినీ బైపాస్ రోడ్లో బాత్ కింద 14 కోట్ల 69 లక్షలతో ఈ వర్క్ మెయింటెనెన్సు, 3 బాక్స్ కల్వర్ట్లు, దాంతోపాటే సైడ్ రోడ్స్ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ అయితేమి, మళ్ళీ ఒక లేయర్ రోడ్ అయితే ఏమి కార్యక్రమం ప్రారంభించడం చాలా సంతోషం.
రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్తో నాకు ఈరోజు దీంట్లో రావడం, అందులో మొన్న చూశాను, మొన్న మన సుపరిపాలన తొలి అడుగులో కార్యక్రమం కూడా పాల్గొని దాదాపు ఒక 30 ఇళ్ళు తిరిగాము. అక్కడ చూశాను, ఇది రోడ్డు మెయింటెనెన్స్, రోడ్డు కొత్త రోడ్డు డెవలప్మెంటు చేస్తున్నారు. అక్కడ డ్రైన్స్ రోడ్డు 34 డివిజన్ అనుకుంటారు,
35, 34, 34, 34, 34, 34, 30,
35 డివిజన్లో, 34 డివిజన్లో ఏ ఇంటికి పోయినా ప్రతి ఒక్కరు కూడా అయ్యా ఈ డ్రైను రోడ్డు చాలా బాగా చేశారు, చాలా సంతోషం, మాకేం లేదు, వేరే కోరికే లేదు, ఈ డ్రైన్లతో చాలా ఇబ్బంది పడుతున్నాం, ఆ డ్రైన్ పూర్తి చేయించారు, రోడ్డు అట్లే రోడ్డు కూడా వేయించారు. దాదాపు ఎక్కడ కూడా లేదు రాష్ట్రంలో 336 39 అభివృద్ధి పనులు మొదలుపెట్టి పూర్తి చేయడం, వదిలిపెట్టడం సులభం, పూర్తి చేయడం, ఇవన్నీ కూడా కార్యకర్తల ద్వారా, లీడర్సు, పొలిటికల్ లీడర్స్ అయితే కార్యకర్తలు ఏమో అందరి ద్వారా పూర్తి చేయించి వాళ్ళ చేతనే దాన్ని ఓపెన్ కూడా చేయించాడు.
9
ఇటువంటివన్నీ చేయాలంటే మీ రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ ఒక్కడి వల్లే అవుద్ది ఇది. ఎక్కడ కూడా రాష్ట్రంలో ఈ రకంగా పనులు జరిగినట్టు నాకు తెలిసి ఎక్కడా లేవు. అదే కాకుండా ఈ బాక్స్ కల్వర్ట్లు ఇప్పుడు ఈ టెండర్లో 3 బాక్స్ కల్వర్ట్లు పెట్టున్నారు. రేపు వర్షాకాలంలో నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. నీళ్ళకి అంటే పోయే వసతి లేక ఈ బాక్స్ కల్వర్ట్స్ వల్ల రేపు ఈ మినీ బైపాస్లో నీకు రోడ్లలో నీళ్లు కానీ అటువంటివి కూడా ఏది కూడా స్టాగ్నేషను, నీళ్లు నిలిచిపోవడం కానీ ఇటువంటి ఏవి ఉండవు. ఈ బాక్స్ కల్వర్ట్ వల్ల మనకి వాటర్ కూడా ఫ్రీగా ఫ్లో అవుద్ది. రేపు మీరు అందరూ కూడా చూస్తారు, దాదాపు 6 నెలల టైంలో ఇది పూర్తి చేయాలా. మంచి ప్రాజెక్ట్ ఇది, 6 నెలల్లో పూర్తి చేస్తాడని కూడా నేను అనుకున్నా. ఎందుకంటే శ్రీధర్ దాన్ని ఎట వదిలిపెట్టడు, ఆ కాంట్రాక్టర్ కూడా 6 నెలల్లో పూర్తి చేయాలా. వాళ్ళ అగ్రిమెంట్ చూశాను, 6 నెలల్లో పూర్తి చేయాలా. దాదాపు 8 కిలోమీటర్ల 89 మీటర్లు అనుకుంటా రోడ్డు, దాదాపు 9 కిలోమీటర్లు పొడవు ఇది. సో ఈరోజు ఈ శంకుస్థాపనకి రావడం, అట్నే వాళ్ళ తమ్ముడు గిరిధరు మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్యే ఎంతో అంతే విలువ ఈరోజు ఈ రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో. అతనికి కూడా చాలా కష్టపడుతుంటాడు, అతనికి కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలన్నీ అతను ముందుండి నడిపిస్తున్నాడు. మీ ఫ్యూచర్ ఎమ్మెల్యే కూడా గిరిధర్ రెడ్డి,
రాష్ట్ర స్థాయిలో 2025 ఇంటర్మీడియట్ రిజల్ట్స్ లో ప్రభంజనం సృష్టించిన రావూస్ విద్యార్థులు. 2025వ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాల్లో సీనియర్ ఇంటర్ ఎంపీసీలో 991 స్టేట్ మార్క్, జూనియర్ ఇంటర్ ఎంపీసీలో 465 స్టేట్ మార్క్, ఎంఈసీలో 487 స్టేట్ మార్క్, బైపీసీలో 432 స్టేట్ మార్క్. ఇంకా వందల సంఖ్యలో మా విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి రావూస్ కి తిరుగులేదని మరొకసారి నిరూపించారు. రావూస్ విద్యా సంస్థలు, nellore.